మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
సూపర్, ఎక్సలెంట్, మామూలుగా కాదు. ఆయన ఏదైతే చేస్తానన్నారో అన్నీ చక్కగా చేసుకెళ్తున్నారు. పంచాయతీరాజ్కి వన్నీ తెచ్చిన మినిస్టర్ ఆయన, సూపర్ మినిస్టర్ ఆయన. ఫ్యూచర్లో ఆయన సీఎం అవుతారు కూడా మా ఆకాంక్ష. సూపర్గా పరిపాలన ఉంది అయింది, చాలా చక్కని పరిపాలన. ఎంతైతే ఉద్రేకం చూశారో ఆయనలో అంత శాంతాన్ని చూస్తున్నారు ఈరోజు జనాలు. ఏంట్రా ఆ పవన్ కళ్యాణ్ గారైనా ఇలా చేస్తున్నాడు, ఇలా మాట్లాడుతున్నాడు అనే పరిస్థితి. అంటే ఆయన ఒరిజినల్ తత్వం అదే, కాకపోతే ఆవేశపడాలి కాబట్టి ఆ టైంలో ఆవేశపడ్డారు, మాట్లాడారు, అది అయిపోయింది, క్లోజ్. ఆయనే చెప్పారు కదా క్లోజ్, అది ఎన్నికల వరకే మనం ఏదైనా చేసిన తర్వాత మన పరిపాలన ఏంటి, మన విధానం ఏంటి అనేది ఆయన సూపర్గా ఉంది ఆయన పరిపాలన. ఆయన నడవడికి కూడా చాలా బాగుంది. కానీ ఆయన జీవి ఆయన రాజకీయ జీవితానికి మెట్లు వేసుకోవాలి, ఆయన బాట ఆయన వేసుకోవాలి. ఒకళ్ళ మీద ఆధారపడడం లేదంటే ఒకలాగా వెళ్ళడం కాకుండా ఆయన బాటలో ఆయన వెళ్ళి ఆయన సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నాం మేము మాత్రం.
సార్, ఇదే పవన్ కళ్యాణ్ గారి గురించి రీసెంట్గా ఒక సినిమా నటించబోతాం, హరిహర వీరమల్లు అని సినిమా రిలీజ్కి సిద్ధంగా ఉంది. అయితే కరెక్ట్గా పవన్ కళ్యాణ్ సినిమా వస్తున్నప్పుడే టికెట్ రేట్లు గుర్తుకొస్తాయి, పవన్ కళ్యాణ్ పుట్టినరోజు నాడే పర్యావరణం గుర్తుకొస్తుంది, మిగతా టైంలో పర్యావరణం గుర్తుకురాదు, మిగతా టైంలో సినిమా రేట్లు. ఎందుకంటే సార్ పవన్ కళ్యాణ్ టార్గెట్ చేసి చేస్తున్నారు ఎవరైనా సరే.
గ్యారంటీగా చేస్తారు. భారతదేశంలో ఇవాళ నెంబర్ వన్ డిప్యూటీ సీఎం ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు. అందువల్ల ఏంటంటే ఆయనకున్న క్రేజు, ఆయనకున్న ఇమేజ్, ఆయన్ని టార్గెట్ చేస్తేనే ఎవరికైనా పేరు వస్తుంది. అది లేకపోతే ఆయన ఎవరు పట్టించుకోరు. అదే డిప్యూటీ సీఎం గారిని కనుక టార్గెట్ చేస్తే ఆయన వల్ల ఆడికి పేరు వస్తుంది, చేసేవాడికి పేరు వస్తుంది. అలాగే ఇప్పుడు ప్రతి పార్టీలోనూ వేరే వాళ్ళు ఉంటారు. ఈ కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం వాళ్ళు ఎలా ఉంటారో అవతల వాళ్ళు కూడా ఉంటారు కదా. ఈ డిస్ట్రిబ్యూటర్స్లోనే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఉంటారు, చెందుతారు. వాళ్ళు ఏదో చేద్దామని అనుకుని ఉంటారు. గవర్నమెంట్ అయిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అదేమీ ఉండదు కదా, వీళ్ళు చెప్పినట్టు నడవాల్సిందే. కాబట్టి అలాగని ఈయనేమి ఇప్పుడు ఎగ్నిస్ట్గా ఏమీ వెళ్ళట్లేదు. ఎలా అయితే చెయ్యాలో అలాగే చేసుకుంటూ వెళ్తున్నారు. ఫ్యూచర్లో సూపర్గా ఉండాలని భగవంతుని కోరుకుంటున్నాం మేము పవన్ కళ్యాణ్ గారు.
పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు ఎప్పుడైతే తీసుకున్నారో అప్పటి నుంచి పల్లెలు అభివృద్ధి చెందాయి, అభివృద్ధి బాటలు ఇప్పుడు కనబడతా ఉన్నాయి. ఇదివరకు గ్రామాల పరిస్థితి వేరేలా ఉంది, ఇప్పుడు గ్రామాలు అభివృద్ధి బాటలు వచ్చాయని చెప్పి కొన్ని వార్తలు కూడా వస్తూ ఉన్నాయి. ఇందులో ఎంతవరకు నిజమంటారు?
నిజం ఉంది. ఎందుకంటే ఎక్కడో మారుమూల అరకు ప్రాంతంలో పొలకి నడుచుకుంటూ ఐదు కిలోమీటర్లు ఆరు కిలోమీటర్లు నడిచి వెళ్ళి అక్కడ రోడ్లు లేని పరిస్థితి చూసిన ఆయన మళ్ళీ అదే అరకులో వెళ్ళి ఆ రోడ్లు వేయించిన ఘనత సాధించిన ఉప ముఖ్యమంత్రి.
చెప్పులు పంచడం ఒకటే.
చెప్పులు పంచడం అని ఇంకా చిన్న చిన్న కార్యక్రమాలు, మొక్కలు ఇవ్వడం, ఏదో ఆయన బర్త్డేకి ఫ్రూట్స్ అవి ఇవ్వడం, లేదంటే కూరగాయలు ఇవ్వడం, ఇలాంటివి అన్నీ కూడా వినూత్నంగా ఉన్నాయి, చక్కగా ఉపయోగపడేవి, ప్రజల మనసును దోచుకునేవి ఇవన్నీ కూడా. అట్లాగా ఆయన ఎదురుకు వెళ్ళాలి, మంచి పేరు సంపాదించుకోవాలి, అది మా ఆకాంక్ష.
Thank you sir.
Thank you.